కర్నూలు నగరంలోని ఏబీసీ క్వార్టర్స్, జోహరాపురం యార్డ్తో పాటు అనేక ప్రభుత్వ ఆస్తులను కూటమి ప్రభుత్వం ప్రైవేట్ పరం చేసి దోచుకునే కుట్రలను అడ్డుకునే తీరుతామని ప్రజా సంఘాల, రాజకీయ పార్టీ నేతలు తెలిపారు. కర్నూలు నగరంలోని ఎస్టీయు భవనంలో రాజకీయ పార్టీ నాయకులు సమావేశంలో పాల్గొని ప్రభుత్వ ఆస్తులను కాపాడుకుందాం, పోరాడదాం అంటూ సమావేశం జరుపుతూ సోమవారం జరిగే నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు.
విద్యను ప్రజల ఆధీనంలోనే ఉంచాలి అనేటువంటి నిజాయితీ కనుక ఉండినట్లయితే ఈ ప్రభుత్వాలకు ప్రజల పక్షం కాదు. వీళ్ళు ప్రజలకు జవాబుదారి కాదు, కార్పొరేట్లకు జవాబుదారి, కార్పొరేట్ పెట్టుబడి. అయితే ఎవరికి ఆసక్తి ఉంది? ప్రజలకు. కాబట్టి మనం చేయాల్సినటువంటి పని ఏమిటి? ప్రజల దగ్గరకు వెళ్ళాలి, వీధి వీధికి.
వీళ్ళు చేసుకుని ఇప్పుడు మొట్టమొదటిగా టార్గెట్ చేసింది నాకు తెలిసినంత వరకు డంప్ యార్డ్ అనేది దాదాపు రికార్డుల్లో ఆయన పేరుతో మారిపోయింది. ఏబీసీ క్వార్టర్స్ కూడా ఆయన తీసుకోదలుచుకున్నాడు. సార్ ఒక ఒక్క సెకండ్ సార్, నేను ముగిస్తాను. దీని మీద మనం కార్యాచరణ ఏదైతే మీరు రూపొందిస్తారో దాంట్లో పౌర హక్కుల సంఘము ఇది జీవించే హక్కుకు భంగం కలుగుతుంది, రాజ్యాంగ హక్కుకు భంగం కలుగుతుంది, article nineteen to twenty eight వరకు ఉన్న ఆర్టికల్స్ భంగం కలుగుతుంది చెప్పి మీ ప్రజల్లో తీసుకువెళ్తాం. మేము మీతో కలిసి మమేకమై ఉద్యమంలో పాల్గొంటామని చెప్పి అవకాశం ఇచ్చిన.
చోట ఉంచి వసతులు కల్పించి ప్రజలకు అందుబాటులో పాలన అందించడానికి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలా. కాబట్టి ఇందుకు పదిహేడు మెడికల్ కాలేజీలను ఆ ఏబీసీ క్యాంపులు రక్షించుకునే ప్రయత్నంగా పరిరక్షణ సమితి తీసుకున్న అన్ని కార్యక్రమాల్లో జన విజ్ఞాన వేదిక తరఫున మేము అందరూ చేదోడు వాదోడుగా ఉంటూ అన్ని కార్యక్రమాలు పాల్గొంటూ ఖచ్చితంగా పదిహేడు మెడికల్
బి క్యాంపు, సి క్యాంపుల్లో ఉన్నటువంటి ఏవైతే ప్రభుత్వ క్వార్టర్స్ ఉన్నాయో అక్కడ పేదలు నివసిస్తూ ఉన్నారు, అవి పాడుపడిపోయినాయి, వాటిని తక్షణమే ఖాళీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం చూస్తున్నటువంటి ఈ పక్షంలో రాయలసీమ మరి సంఘాలుగా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఒకప్పటి రాజధాని అయినటువంటి కర్నూలు ప్రాంతంలో తక్షణమే హైకోర్టుని ఏర్పాటు చేయాలని చెప్పేసి ఎక్కడైతే ఆ A camp, B camp, C camp దాదాపు తొంభై ఎకరాల ప్రభుత్వ స్థలాలు ఉన్నాయో వాటిని ప్రైవేటు సంస్థలకు అప్పగించి అక్కడ ఏదో అభివృద్ధి చూపించాలనేటువంటి బూటక ప్రయత్నాన్ని మానుకొని తక్షణమే అక్కడ హైకోర్టును పూర్తి స్థాయి high court, high court bench కాదు రాయలసీమలో ఏర్పాటు చేయాల్సింది, పూర్తి స్థాయి హైకోర్టును అక్కడ ఏర్పాటు చేయాలని దానికోసం పెద్ద ఎత్తున ఉద్యమించడానికి కూడా మేము భవిష్యత్తులో సిద్ధమవుతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. నా పేరు రవికుమార్, రాయలసీమ విద్యార్థి పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడు.
రౌండ్ టేబుల్ సమావేశం యొక్క కర్నూలులో జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావే సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఏమంటే, రాష్ట్రంలో తీసుకొచ్చినటువంటి త్రిబుల్ పి విధానాన్ని నిరసిస్తూ, దాన్ని వ్యతిరేకిస్తూ, దానిపైన ఆ త్రిబుల్ పి విధానాన్నిపైన ఈ రౌండ్ టేబుల్ సమావేశం కర్నూలులో ఉన్నటువంటి ప్రజా సంఘాలు, ప్రతిపక్ష పార్టీలు మరియు మేధావులతో ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్యంగా ప్రధాన పార్టీలైనటువంటి రెండు జాతీయ పార్టీలు సిపిఐ, సిపిఎంతో పాటు ఎస్డిపిఐ పార్టీ, తర్వాత రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన ప్రతిపక్ష పార్టీ మన వైఎస్ఆర్సిపి పార్టీ, స్టేట్ జాతీయ పార్టీ కాంగ్రెస్ పార్టీ, ఈ యొక్క పార్టీల ఆధ్వర్యంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో ఏదైతే నాడు కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో త్రిపుల్ పీ సిస్టమ్ అంటే మూడు పార్టీల పంపకంగా మార్చుకొని అవలంబిస్తున్నటువంటి ఈ తీరును నిరసిస్తూ, నాడు అధికారంలోకి వచ్చేటప్పుడు మేము సంపద సృష్టిస్తాం, మేము ప్రజలకు భారం కానీయం, ప్రైవేటీకరణకు వ్యతిరేకం, మేము ప్రభుత్వంలో ఆస్తులను పరిరక్షించి ప్రభుత్వంకి సంపద పెంచుతామని చెప్పేసి అధికారం లేకొచ్చినటువంటి ఈ మూడు పార్టీలు ఏవైతే ఉన్నావో ఈరోజు ఆ మూడు పార్టీలు త్రిపుల్ పి విధానాన్ని తీసుకొచ్చి మూడు పార్టీల పంపకంగా మార్చి ఈరోజు ప్రభుత్వ ఆస్తులను ప్రైవేటీకరణ చేసి తద్వారా ప్రభుత్వ ఆదాయానికి గండికొట్టి రేపు నాడు మరో పార్టీల మీద నెట్టబోయే పరిస్థితికు రాష్ట్రం దివాలా తీసే స్థితికి తీసుకొస్తున్నారు. కాబట్టి దానికి నిరసంగా, దానికి వ్యతిరేకంగా జరిగినటువంటి రౌండ్ టేబుల్ సమావేశంలో చాలా సంఘాలు, పార్టీలు సమావేశమైనాయి. ఇందులో మేము తీర్మానం